వికసిత భారత్ నిర్మాణం ఖచ్చితంగా జరుగుతూ తిరుగుతుంది. అయితే దానికన్నా ఒక అంబిషియస్ లక్ష్యాన్ని మనం ఆంధ్రప్రదేశ్లో పెట్టుకున్నాం. లక్ష్యం ఎప్పుడు పెద్దదిగా పెట్టుకుంటేనే దాని దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఎయిటీన్ థౌసండ్ డాలర్ మనం పర్ క్యాపిటా ఇన్కమ్ పెట్టుకుంటే ఇక్కడ forty two thousand dollar per capita అనుకోండి. Thirty five trillion dollar economy మనం టార్గెట్గా పెట్టుకుంటే by twenty forty seven for India, ఇక్కడ two point four trillion dollar trillion dollar economy పెట్టుకున్నాం. అయితే ఏమైంది అక్కడ? ఏదన్నా ఆ వికసిత భారత్ లక్ష్యం సాధించాలంటే రాష్ట్రాల భాగస్వామ్యం ఖచ్చితంగా ఉండాలా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటుంది, స్వర్ణాంధ్ర సాకారం అవుతుంది. అదేవిధంగా వికసిత భారత్ లక్ష్యం దిశగా ఉండి రాబోయే లోతుల్లో రోజుల్లో ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆరోగ్య రంగంలోనే కాదు, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని అధిగమించి ఏ లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాం నిర్దేశించుకుని రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచంలోనే ఒకటి రెండు స్థానాల్లో ఉంటుంది. ఆ అటువంటి నాయకత్వం ఇవాళ దేశంలో ఉందని తెలియజేసుకుంటూ.